Sirish,
Good evening అండి.
good evening. Good evening Sirish. ఏంటి ఇప్పుడు ఆల్మోస్ట్ హై లెవెల్ మీటింగ్ జరిగినట్లుంది అమిత్ షా నివాసంలో. అజిత్ దోవల్ అట్లాగే ఆల్ హెడ్స్, ఆర్మీ హెడ్స్ ముగ్గురు కూడా పార్టిసిపేట్ చేసినట్లున్నారు. ఏంటి అంటే ఆపరేషన్ సింధూర్ 3.0 ఆల్మోస్ట్ ఇంకా నెక్స్ట్ లెవెల్కి వెళ్ళబోతుందా? ఏంటి, ఏం జరగబోతుంది? ఇవాళ ఫ్రైడే అంటున్నారు. ఫ్రైడే నైట్ ఈరోజు చాలా తీవ్ర ఉత్కంఠత కొనసాగుతుంది. ఖచ్చితంగా పాక్ తెగబడుతుంది, పాక్ ఆ రకమైనటువంటి వాటన్నిటికీ సిద్ధమైంది అనేటువంటి ఒక చర్చలు జరుగుతున్నాయి. ఏంటి దీని మీద ఉన్నటువంటి updates? ఢిల్లీ సెంట్రిక్గా ఏం జరుగుతుంది?
ప్రస్తుతం బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే పాకిస్తాన్ ఆల్రెడీ ప్రొవొకేషన్ స్టార్ట్ చేసింది. పిఓకే వెంబడి ఉన్న ఎల్ఓసి దగ్గర యురి అనే సెక్టార్లో ఆల్రెడీ భారత బలగాలు అదేవిధంగా పౌర నివాసాల కేంద్రంగా ఆల్రెడీ హెవీ షెల్లింగ్ అనేది కూడా ప్రారంభమైంది. కొద్దిసేపటి క్రితం ఈ భారీ షెల్లింగ్ అనేది అంటే పెద్ద ఎత్తున పిరంగులతోటి మోటార్లతోటి దాడులన్నింటి కూడా నిర్వహిస్తోంది. పౌర నివాసాలు, ఆర్మీ పోస్టుల కేంద్రంగా దాడులన్నింటి కూడా కొనసాగుతున్నాయి. సో భారత ఆర్మీ కూడా చాలా జాగ్రత్తగానే సంయమనం పాటిస్తూ దీనికి సమాధానం చెప్తోంది. ఎందుకంటే 5 నిమిషాలు ఒకవేళ ఎల్ఓసి దాటి పాకిస్తాన్ వైపున్న బంకర్లను ధ్వంసం చేయడం అంటే 5 నిమిషాలు. కానీ ఇక్కడ శిఖండి, మహాభారతంలో శిఖండి పాత్రలాగా పాకిస్తాన్ పోషిస్తున్నది శిఖండి పాత్ర. అంటే పౌర నివాసాల మధ్య వాళ్ళ యుద్ధ ట్యాంకులు పెట్టి అక్కడి నుంచి దాడి చేస్తున్నారు. ఒకవేళ ఇండియా దాడి చేసింది అనుకోండి, మా పౌరుల్ని చంపేశారు, మా పౌరుల్ని అన్యాయంగా అది చేశారని చెప్పేసి అంతర్జాతీయ సమాజం ముందు గగ్గోలు పెట్టే ఒక రకమైన కుట్రకు పాకిస్తాన్ తెరదీస్తుంది. ఈరోజు అమిత్ షా నివాసంలో జరిగిన సమావేశంలో ముఖ్యంగా మనం కొద్దిసేపు క్రితం ప్రెస్ కాన్ఫరెన్స్లో చూసినట్లయితే 2 అంశాలు బయటపడ్డాయి. ఒకటి, పెహల్గావ్ ఘటనతోటి హిందూ ముస్లింల మధ్య గొడవ పెట్టి ఈ కమ్యూనల్ హార్మోన్ అనేది రెచ్చగొట్టే అంటే చెడగొట్టాలి, ఈ ఐకమత్యాన్ని చెడగొట్టి ఇద్దరి మధ్య గొడవలు పెట్టాలనేది ఒక కుట్ర బయటపడింది.
ఎస్.
సో దాని విషయంలో చాలా జాగ్రత్తగా ఉండమని చెప్పేసి అమిత్ షా ఈ వీళ్ళందరికీ కూడా సూచించడం కూడా జరిగింది. రెండోది, సిక్కులకు అదేవిధంగా సిక్కులను ఇండియన్ గవర్నమెంట్కి యాంటీ చేయడం, ఇదొక కుట్ర. ఈ రెండింటి నేపథ్యంలో కొంత అలర్ట్గా ఉండాల్సిన అవసరం కూడా ఉంది. ఒకవేళ పాకిస్తాన్ కనుక ఈరోజు హెవీ షెల్లింగ్కి పాల్పడితే బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ అనేది అమిత్ షా ఆధ్వర్యంలో ఉంటుంది. సో దానికి తగ్గట్టుగా ధీటైన సమాధానం ఇవ్వండి. నిన్న ఒక 2 బంకర్లను పేల్చేశారు. ఈరోజు ఇంకా ముందుకెళ్ళి మీరు తాడోపేడో తేల్చుకోండి అని చెప్పేసి వాళ్ళకు ఒక క్లియర్ కట్ మెసేజ్ అనేది కూడా ఇచ్చారు. ఇక కీలక పరిణామం ఏంటంటే ప్రధాని నరేంద్ర మోడీ తోటి Indian air force chief, navy chief వీళ్ళిద్దరు కూడా భేటీ అయ్యారు. వీళ్ళిద్దరితోటి ప్రత్యేకంగా మోడీ మాట్లాడుతున్నారు. ఈరోజు కనుక పాకిస్తాన్ నిన్నట్లాగానే రెచ్చగొట్టే చర్యలకు పాల్పడినట్లయితే ఈరోజు ఇటు నేవీ, ఎయిర్ ఫోర్స్ రెండింటితోటి పాకిస్తాన్ని ఏ విధంగానైతే ఇక భవిష్యత్తులో మళ్ళీ మాట్లాడుకోలేని విధంగా సమాధానం చెప్పమని చెప్పేసి వాళ్ళిద్దరికీ కూడా ఆదేశాలు జారీ చేసే అవకాశం కూడా ఉంది. నిన్న ఒక రకమైన ఇండియన్ మీడియాలో ప్రసారమైన వార్తలు కానీ లేకపోతే వచ్చినది కనుక చూస్తే అసలు పాకిస్తాన్కి సంబంధించిన ప్రజలు తెల్లవారుజాము దాకా నిద్రపోలేదని చెప్పేసి చాలా న్యూస్ వచ్చింది. అంటే ఒక రకంగా వాళ్ళకి కాలరాత్రి మిగిల్చారు. అంటే 4 చోట్ల దాడులు చేశారు, పాకిస్తాన్ మొత్తం అసలు క్యాప్చర్ అయిపోయింది, కరాచీ పోర్టు ధ్వంసం అయిపోయింది, పాకిస్తాన్ ప్రైమ్ మినిస్టర్ పారిపోయాడు, అదేవిధంగా ఆర్మీ చీఫ్ను పట్టుకున్నారని చెప్పేసి జరిగిన ప్రచారంతో పాకిస్తాన్ మొత్తం మీద ఒక ప్యానిక్ సిచ్యువేషన్ అనేది క్రియేట్ కావడం కూడా జరిగింది. దీంతో ఈరోజు కూడా ఒకవేళ ఇలాంటి దాడులకు తెగబడితే కనుక సమాధానం చెప్పాలని చెప్పి నిర్ణయించుకున్నారు. నిన్ననే టర్కీకి సంబంధించిన ఒక కార్గో ప్లేను ల్యాండ్ అయింది. సో దాంట్లో వీళ్ళకి కావాల్సిన ఆయుధాలు, డ్రోన్స్ అనేవి కూడా పంపించినట్లుగా తెలుస్తోంది. సో మొత్తం మీద కూడా టర్కీ దగ్గర ఉన్న వెపన్స్కి సంబంధించి అసెస్మెంట్ అనేది కూడా చేశారు. ఏ వెపన్ వాడితే ఎలా దాన్ని అటాక్ చేయాలనే దాని గురించి అసెస్మెంట్ చేశారు. ఈ రోజు రాత్రికి గనక మళ్ళీ దాడులకు పాల్పడతారనేది అయితే వీళ్ళ దగ్గర పక్కా సమాచారం ఉంది.
Okay okay
దానికి ధీటైన సమాధానం చెప్పాల్సిందిగా ఇవ్వడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా 3 అంశాల్లో పాకిస్తాన్కి ఎదురు దెబ్బ జరిగింది.
Shirish,
ఒకటి, అమెరికా ఇప్పటివరకు పాకిస్తాన్ చెప్పండి,
right, చెప్పు చెప్పు. అమెరికా, యా,
అమెరికా పాకిస్తాన్ తోటి ఏదైతే ఫ్రెండ్లీ హాట్ లైన్ అనేది ఒకటి ఉంటుంది, అది ఆ లైన్ కట్ చేయడం కూడా జరిగింది. ఇండియా క్లియర్ కట్గా చెప్పింది, మీకు పాకిస్తాన్ కావాలా మేం కావాలా తేల్చుకోండి. సో నిన్న జేడీ విన్స్ అమెరికా ఉపాధ్యక్షుడు, అసలు మాకు పాకిస్తాన్ ఇండియా గొడవలతో మాకు సంబంధం లేదు, వాళ్ళు వాళ్ళు తెలుసుకుంటారు, మేము మాత్రం ఇన్వాల్వ్ అయ్యే ప్రసక్తి లేదని చెప్పి, ఒకవేళ ఇండియాకు టెర్రరిజంపై జరిగే పోరాటంలో ఇండియాకి ఏదైనా మద్దతు కావాలంటే మేము సపోర్ట్ చేస్తామని చెప్పారు. ఇది పాకిస్తాన్కు పెద్ద ఎదురు దెబ్బ. ఎందుకంటే ఉద్రిక్తతలను తగ్గించేందుకు, భారత వైపు నుంచి దాడుల తీవ్రతను తగ్గించుకునేందుకు పాకిస్తాన్ వాడేది ఏంటంటే ఇటు సౌదీ అరేబియాను, అమెరికాను వాడుతుంది. ఇప్పుడు అమెరికా వైపు నుంచి లైన్ కట్ అయింది. ఇక రెండో విషయానికి వస్తే నిన్నటి వరకు పాకిస్తాన్లో ఇండియా ఐపీఎల్ లాగా అక్కడ పాకిస్తాన్ సూపర్ లీగ్ అనేది జరుగుతుంది. అది పెద్ద ఫ్లాప్ షో, జనాలు ఉండరు, ఎవరు ఉండరు. పాకిస్తాన్ మాత్రం ఐపీఎల్కి పోటీగా మేము కూడా నిర్వహిస్తున్నామని చెప్తోంది. నిన్నటి దెబ్బతోటి రావల్పిండి స్టేడియం మీద చేసిన దాడితోటి ఆ పాకిస్తాన్లో ఉన్న పాకిస్తాన్ సూపర్ లీగ్ కూడా రద్దయింది.
okay,
దాన్ని మేము సౌదీ అరేబియాలో యూఏఈలో పెట్టుకుంటాం, మాకు అనుమతి ఇవ్వండి అని చెప్తే నిర్బంధంగా తోసిపుచ్చడం జరిగింది. ఇక్కడ ఎలాంటి అనుమతి ఇచ్చే ప్రసక్తి లేదు, మీ ఐపీఎల్ వద్దు, మీరు వద్దు అని చెప్పేసి సంబంధాలు పూర్తిగా తెగదెంపులు చేసుకున్నారు. ఇక మూడో విషయం ఏంటంటే సింధు నదీ జలాల ఒప్పందం నుంచి భారతదేశం తప్పుకుంది కాబట్టి ప్రపంచ బ్యాంకు ఫిర్యాదు చేద్దామని చెప్పి చెప్పారు.
right.
ప్రపంచ బ్యాంకు ఫిర్యాదు చేసి ఈరోజు ప్రపంచ బ్యాంకు అధ్యక్షుడు ఒకే స్టేట్మెంట్ ఇచ్చారు, ఇందులో మేము కలగజేసుకునే ప్రసక్తి లేదు, ఇండియా జోలికి మేము రాము, ఇండియాకి మేము చెప్పలేము, మాతోటి కాదు, మీరు మీరు తెలుసుకొని మాకు సంబంధం లేదని చెప్పారు. సో ప్రపంచ బ్యాంకు ద్వారా ఇండియాని ఇరకాటం పెట్టాలని చెప్పి చూసిన పాకిస్తాన్ ప్రయత్నాలు కూడా పూర్తిగా విఫలమయ్యాయి. ఇప్పుడు చుక్క నీరు కిందికి వదలకపోయినా అడిగే నాదులు లేదు. పాకిస్తాన్ పరిస్థితి రానున్న రోజుల్లో ఆగమగోచరంగా తయారయ్యే అవకాశం కూడా ఉంది. సో ఇటువంటి పరిస్థితుల నేపథ్యంలో దేశ ప్రజల ముందు సేవింగ్ కోసం, అంటే ఫేస్ సేవింగ్ కోసం ఇలాంటి చర్యలకు పాల్పడుతూ పబ్జీ గేమ్కి సంబంధించిన వీడియోలు చూపించడం, అదేవిధంగా ఇండియాపై మేము ఈ దాడులు చేసాం, ఇంత జరిగిందని చెప్పేసి స్టేట్మెంట్లు ఇవ్వడం, ఇవన్నీ కనుక చూసినట్లయితే అసలు ఇది ఎక్కడ ప్రభుత్వం, మనకి ఎందుకు ఇలాంటి పరిస్థితి దాపురించిందని చెప్పేసి పాకిస్తాన్ ప్రజలు నెత్తినోరు బాదుకునే పరిస్థితి వచ్చింది. ఈ రోజు కనుక మళ్ళీ కనుక దాడి జరిగితే ఇంకా ఈ బలూచిస్తాన్
Shirish, అంటే శిరీష్.